విచిత్రమైన ప్రయోగం చేస్తాడు. మన జీవితాలు పవిత్రం కావాలి అంటే పవిత్రుడైనటువంటి వ్యక్తిని ముట్టుకున్నా చాలుట, ముట్టుకోలేకపోతే కనీసం చూసినా చాలుట. ఆ సందర్భం ఎక్కడ వస్తుందంటే విచిత్రంగా కర్ణుడు ధర్మరాజును ఓడిస్తాడు. 17వ రోజు యుద్ధంలో కర్ణుడు మధ్యాహ్నం 3 గంటల సమయంలో ధర్మరాజు కర్ణుడు చేతికి చిక్కుతాడు. కానీ కర్ణుడు చంపడు. కారణం, కుంతీదేవికి మాట ఇచ్చాడు ధర్మరాజు, ఆయన నలుగురు పాండవులు నాకు చిక్కినా చంపను, అర్జునుడిని మాత్రమే చంపుతాను, లేదా అర్జునుడి చేతుల్లో చనిపోతాను తల్లి, ఎలాగైనా నీకు 5 కొడుకులే అంటాడు. ధర్మరాజు చిక్కాడు, కానీ పారిపోతున్నాడు, పాపం శిబిరానికి వెళ్ళిపోతున్నాడు కర్ణుడితో తట్టుకోలేక. దురదృష్టం ఏమిటంటే 3 గంటలకి ఈయనకి చిక్కాడు, 2 గంటలకి ధర్మరాజు కర్ణుడు చిక్కాడు. అది కూడా చాలామందికి తెలియదు. ధర్మరాజు కర్ణుడు చిక్కాడు, ఒక్క డొక్కలో బాణం వేస్తే మూర్ఛపోయాడు, మళ్ళీ ఇంకొక బాణం వేస్తే కర్ణుడి పైన అయిపోయినట్టే. కానీ అక్కడ భీముడు వచ్చి అర్జునుడు ప్రతిజ్ఞ చేశాడు, అన్నయ్య అందుకోసం అర్జునుడు కోసం కర్ణుడిని వాటాగా వదిలేయండి అంటే ధర్మరాజు కర్ణుడిని క్షమించి వదిలేస్తాడు. ధర్మరాజు ఏమీ పరాక్రమహీనుడు కాదు, కర్ణుడిని ఒక దెబ్బ కొట్టినవాడే 2 గంటలకి. కానీ జీవితంలో పరిస్థితులు ఎలా ఉంటాయంటే దొరికిన కర్ణుడిని చంపకుండా వదిలేయడం వల్ల ఆ కర్ణుడికి ధర్మరాజు దొరికాడు. జీవితంలో మనం నేర్చుకోవలసింది అది. అవకాశాలు ఎలా ఉంటాయంటే ఏసీ తలుపుల్లా ఉంటాయి. ఏసీ గదుల తలుపులు చూడండి, మనం రాగానే వెనకాల మూసుకుపోతూ ఉంటాయి. జీవితంలో కొన్ని అవకాశాలు అంతే, వచ్చినప్పుడు అందుకోవాలి, తర్వాత మూసుకుపోతే మనం చేసేది ఏమీ లేదు. ధర్మరాజు తెరిచిన అవకాశాన్ని వదులుకున్నాడు, జాలి తెలిచి పోన్లే అర్జునుడు ప్రతిజ్ఞ చేశాడు కదా అని. గంట సేపట్లో ఆయన చేతుల్లో చిక్కాడు. కానీ అక్కడ ఒక ఆర్ద్రమైన సన్నివేశం ఉంటుంది. పవిత్రీకర్తుం ఆత్మానమని ప్రయోగిస్తాడు వ్యాసుడు. అంటే ఏమిటంటే ధర్మరాజుని బంధించకపోయినా కనీసం ముట్టుకుందాం అనుకున్నట్ట కర్ణుడు, చేత్తో ముట్టుకుందాం, స్కంధే సంస్పృశ్య అంటాడు. ఆయన భుజం మీద, ఈ భుజం మూపు మీద చెయ్యి పెట్టి ముట్టుకుందాం అన్నట్ట. బంధించకపోవచ్చు, ఏం చేయకపోవచ్చు, నేను ఇలా ముట్టుకుంటే బంధిస్తున్నానని చెప్పి దుర్యోధనుడు ఆనందిస్తాడు, నాకు అతను బంధించాలని లేదు. కానీ ధర్మరాజు వంటి పవిత్ర వ్యక్తిని ముట్టుకుంటే నా దోషాలన్నీ పోతాయని కర్ణుడు భావించాడమ్మా. ఒక వ్యక్తిత్వానికి అంతటి విలువ ఉంటుంది, ఒక వ్యక్తిత్వానికి అంతటి విలువ ఉంటుంది. ఈవేళ ఆ రకంగా పరమశివుని యొక్క వ్యక్తిత్వం వెన్నెల రూపంలో సంధ్యాతాండవ సమయంలో మనలందరినీ ఎటువంటి భేదభావము లేకుండా సమభావంతో స్పృశిస్తోంది. ఇక్కడ నహి చండాల వేష్మనక చంద్ర మరి జ్యోత్స్నాం అంటాడు. నహి సంహరతే జ్యోత్స్నాం చంద్ర చండాల వేష్మత అంటారు శంకరాచార్య. వెన్నెలకి ఎంత సమభావం ఉంటుంది అంటే వారిల్లు వీరిల్లు ధనవంతుల ఇల్లు పేదవాళ్ళ ఇల్లు అని ఏముండదుట, అందరి మీద ఒకే రకంగా కురుస్తుంది. అలాగే శివుని కరుణ.